అరబీ అన్న, ఇలా వండుకున్నావు రోజు మంది పొలాలకేమో పంపు కొట్టేస్తారు, మరి మన పొలానికి పంపు కొట్టరారా? కలప ఎన్ని రోజులు ఏం కథ? మందులు తెచ్చి ఇంట్లో పెట్టిర్రు, మనుషులైనా మీరేమన్నా? ఆడ వాడు సత్రం చెప్పిండు అట్రా, కైకిలు కాంచి కమ్మగా ఇంటి కాంచి పాస్ పాస్ అన్నట్టు కైకిలు అయి తురుకుతారా? మరి పోతే
మందికి కైకిలు పోవాలి, తినాలి, తాగాలి, పండాలి వచ్చిన పైసలతోని. మన ఎడబోతే మనకెందుకు? అంత శాతగానోళ్ళు అయితే కౌలుకిచ్చినా అయిపోవు కదా, పండించి ఎంత అంత ఇచ్చు మనకు.
తాగుడు తాగుడు అంటున్నావు, ఇంటికాడ కూర్చొని ఎన్నో మాట్లాడతావు, అక్కడికి వచ్చి అంగాడు చేస్తే ఏర్పడతా అమ్మా నీకు. ఇంకా మాట్లాడుతున్నావు.
అబ్బో మీరు కనుక చేస్తాళ్ళు ఇక పని, లోకం ఎవరైనా చేస్తాలో చేస్తలేరు. ఉన్న బుడ్డ మూడు ఎకరాలను పట్టుకొని బాగా ముడతాళ్ళ. ఇరవై ఇరవై ఎకరాల వాళ్ళు ఎట్లా వేసుకుంటారో చూడిపో. మూడు ఎకరాలు చైతన్ చైతన్ అన్నట్టు చేస్తారు ఆడు తెలుసా?
మరి చేయిపోయా, మీకు ఏర్పడితే చేస్తాయి పో, చేయిపో.
ఏ బాగా మాట్లాడతాను.
అవురా, అది చెప్పినందుకు దాన్నే కొట్టినామంటాను. మీరిద్దరు ఉండేందుకు ఆడిది వైపు కొట్టినాక ఆడిని పంపుదే పోరా అంటేనేమో ఏ ఇవాళ దొరుకుతలేదు రేపు దొరుకుతలేదు అని అట్లా తిరుగుతుండు. నువ్వేం పండుకున్నావు, మంచిగుంది అవసరం అంటేనేమో ఆడిదే కొడుతుందట. మీరు ఇద్దరు ఉండేందుకురా?
కాదత్తమ్మా, ఆడోళ్ళ మన ఇద్దరం చేసి పెడితే తిని బతుకుదామని చూస్తారు కావచ్చు వాళ్ళు.
ఈ ఆడి చేస్తా తింటా చూస్తున్నాం మేము. పా రేపటి చేస్తావు చూస్తా కదా, తెలివేనా అత్తుడు వాడు. పా బాగా మాట్లాడుతున్నావు ఇంటికాడ నుండి.
ఆ చేత్తప్పా, నేను చేయందన్నా చూడందన్నా. లగ్గం కాక ముందుకు డెబ్బై కిలోల మక్క బత్త పైనుంచి కిందికి మోసిందని నేను పది లీటర్ల డబ్బాని నీ మోయలేనా కొట్టలేనా పంపును? ఆ పా చేత్తపా, ఏ పాటు చూస్తావా ఇక నువ్వు?
పా ఏర్పడితే కొడితే
ఏమైంది? ఏం రా?
ఏం లేదా, మన తినుకుంటూ తాకుండా తిరుగుతున్నావట, ఏం పని చేస్తున్నావు ఇదే చేస్తున్నాట, బాగా మాట్లాడుతున్నా ఇంటికాడ నుండి. పా ఏర్పడితే ఇలా
అయ్యో కొట్టురా, పంపు కొట్టురా, పోరి
ఆ కొడతా పిల్ల కొడతా, మీరే చేస్తాలా ఇక మీకే వచ్చా పనులన్నీ?
పోరి. కొడతావు ఎందుకు కొట్టావు? కిలో మట తెస్తా అంటకుంటే ఉంటావు. ఇదే పంపు కొట్టవా? నీకు పెద్ద బిసాది ఈ పంపు. పో అందులో కొట్టు పీ పోరా, మిట్ట కొట్టేయకు. దిగబడితే ఇంత పెట్టు, అప్పుడు పానం ఆయం అంటది పో.
దిగవాడుడా? నేను చేసిన వ్యవసాయంలో శారణ కూడా చేయలే, మీరు మాట్లాడతాలా ఇంకా?
మరి ఏం లొల్లిరా, లొల్లి ఎక్కువ పని తక్కువ అవుతుంది. మీరు కొట్టుడేమో కానీ లొల్లే చేస్తారు. ఒక ఐదు మనిషిని పెట్టి నేను అలా కొట్టించుకుంటా.
ఇప్పుడు కొడతాయంటే అమ్మనాడు ఏర్పడితే పా.
ఆ పా కొడతా, ఏంది భయం అనుకుంటానవా? కొడతా.
సరే ఓ అంగే నేర్చుకో,
ఏ అంగెందుకు నీ సింగులు ఎత్తిందంటే మళ్ళీ అది ఒడిచేదాకా దించా నేను. పా నడు.
చూస్తున్నావురా కొట్టిన చూడిగా.
ఏమో మరి మెల్లకు
అట్లా కాదే బిడ్డ, కొట్టినట్టే కొట్టినట్టు కాదు, మంది ఎక్కువ కొడితే గుడ్డ మాడిపోద్ది మరి.
నాకు తెలుసత్తమ్మా నేను చెయ్యందన్నా.
పట్టు
మరి పోండి అయ్య పోండి.
పా పట్టుకోబా, ఆడదాకా అది కూడా శాతనైతే లేదా?
మరి మందులు మందులు పట్టుకో.
ఏమో
ఓ అదినే కొడితే కొడితే పంపు కానీ మెల్లనాడు పొలంలా నువ్వు నడిచాక ఆయన నీ కాలి కింద అరికార పడ్డానుకో అటే గుడ్డు పెడితే ఆ పంపు కొట్టంగా మెల్లగా ఎటు తిరగంగా జడిచి తిరిగావు, ఆ పంపు మొత్తం మందు పోతుంది, ఆ పంపు పోతుంది. ముందర రెండు వేలు వంకొచ్చిన పంపులు ఆ మందులు మొత్తం. అవరా భీమా కొడతా?
ఏ కొడతారా చేయనేసారా, సింగిల్ ఎక్కిందంటే ఆగేదలేట.
పంపు చేతులు పట్టుకుని అంటే రెండు పాల మంది వెళ్తా నేను.
ఏమో రెండు పాలు
ఆ మాటలు తీరు కాదే బిడ్డ, ఈ ఎండకు కావరత్తదే.
ఏ నాకు తెలిసి చేస్తామని చెయ్యండి, ఐదు అచ్చుపుచ్చు అర్ధ గంటలు అయిపోతుంది.
ఓవా భువన్ నీళ్ళు వెళ్ళిపోడా భువన్ నారే
ఆహా సరే పో, ఏర్పడ్డు పో ఆడికైనాక నీకు అండినా ఇంకా భూమండనా అరే నువ్వు చిత్రం చేస్తావు.
ఇక భువ తింటానే వాళ్ళు పంపు కొడతారట. నేను తర్వాత పోతా.
దా.
అడతానా?
పొద్దువాయే గీయాల ఎక్కింది. సరే కానీ మరి నువ్వెంత కొట్టే నేను అందించినాక నువ్వు వందిస్తున్నావు.
అవో ఏమంది ఇచ్చినావు ఏం మందు ఇచ్చినావు నువ్వు ఇప్పుడు? ఈ డబ్బా పట్టుకోవడానికి అంత బరువు అవుతుందా నీకు? ఇందే ఇదే ఇదే.
పెట్టుకో.
ఓ సుతారం చేస్తాండేందో దీన్ని పట్టుకోని
ఏయ్ చూత్తగా
సుత్తావు మా సుత్తావు పడు ఇట్లా ఇప్పుడు పెట్టు పెడ. ఓ ఇది పట్టుకోవడానికి అందిచ్చుడట పొందిచ్చుడట,
ఏముంటుంది, పొలానికి పంపులు కొడుతుంది. ఇగో
ఇది పట్టుకోవడానికి సుతారం చేద్దా పడక
పట్టుకోవడానికే అది లేదు కానీ ఇంకా పంపు కొడతావా నువ్వు? దా
అందిచ్చుడు పొందిచ్చుడు అని మాట్లాడతాడు.
చూస్తా రాలేవు. అయ్యో అది ఏర్పడితే కొట్టేది తోటి కాదు, నడుచుడు పొలం నడవాలి. పది డబ్బాలు కొట్టాలా, పది డబ్బాలు.
ఈ పది డబ్బాలే కదా, అర్ధ గంటలో వేస్తా నేను. నువ్వు నీళ్ళు తెచ్చినా ఆలస్యం ఇక.
అబ్బా ఏ అవ్వ నాకిద్దరు పర్లేదు, రేపడుతుంది గిరాకీ మాట్లాడతా, ఇద్దరం పోదాం.
ఏంటి పోదాం పోదాం.
పంపులు కొట్టా
ఏ నేను కూడా పని చేస్తే అవి కూడా పైసలు కాగానే తిని తాగుడు పండుడు ఇవి ఏ దానికా?
పా పా, మంచి పని పా. దా గిటార్ రా, కోయిలు గుచ్చుతాయి. చెప్పులు ఎత్తుకొచ్చుకుంటాం,
నాలుగు పట్టాన్ని కొనిస్తానని వేసుకొని అత్తిగా.
నువ్వు చెప్తా కదా కొనిచ్చేది నేను.
అన్నీ చెప్పాలా నీకు? చూసి తేవాలి.
మా తెచ్చినాను పా, ఇక్కడ పెట్టు, నేను పోయి మందు కలుపుకొత్తా. ఈ అంగి వేసుకో, అంగి తెచ్చిన.
అంగే అంగెందుకు ఇట్లనే దులిపిడిచి పెడతా.
అరే నా మాటిన కొద్దిగా మందు పడితే పేంత కొరుకుతుంది, కొద్దిగా అంగి వేసుకో.
మందు కలుపుకురా నువ్వైతే వేసుకుంటా కానీ తీయది చూస్తాను నిల్చుండి.
మా కలుపుతాను చేసుకో. ఇగో తీసా కాగనావు తప్పి అటు చే తప్పి. మందు డబ్బు వేసుకుంటాడ, ఇది వేసుకొని వత్తలేదు కానీ ఇంకా మందు కొడతాడ.
పో చెప్పిన కలుపుకురా పో, టైం ఎందుకు అట్లా చేస్తాను?
అబ్బో ఆగరాదు,
ఇది నాకు పడుతుందా?
వస్తుంది
ఏమత్తదో. వగ్గి పొలం ఎంతసేపు, అర్ధ గంటలో ఒడిచి పీకుతుంది. ఏం తెలుసు నా గురించి వీళ్ళకు? తెలియదు పాలేదు. అయ్యాల
కలిపేదాకా ఆగనా మూతుంది, కట్టె కావాలి
ఏమున్నాయా తీసుకోరా.
దాని లోపు. పా అటా.
పట్టు ఎత్తు
అయ్యో ఏమా అయ్యో.
పెట్టు, క్లిప్పులు పెట్టు.
ఇగో ఇగో గీతే కింది మాట అందరి మాట కొట్టుకుంటూ కొట్టుకుంటూ మీది కోవాలి సరేనా?
ఇదే
ఫస్ట్ పా.
మాకు బాగా ఎరికే కంతి, నువ్వు ఫస్ట్ నీళ్ళు అందించే పనులుండు.
అయ్యో మా అందిస్తాను నీళ్ళు.
తొందర అందియపాలే, ఇదే పంప అందుకొని కంతపొండి బీక్తా మరి చెప్తాను.
అబ్బా గంత పని చేయకు కానీ మొదలైతే కొడుతుప్ప.
కొడతా అదే మడిదేనా అందరు మడి
అదే అదే కొట్టు కొట్టు దిగు కొట్టు తల్లి.
దిగుతానా?
వారే వా జోరు కొడుతున్నా పంపు.
మరి ఏమనుకుంటాను నా గురించి
మరి ఇన్ని రోజులు చెప్పపోతే మరి నీకు పంపు కొట్టేస్తే వ్యవసాయం పని చేస్తా అని.
చెప్తారా ఎవరన్నా?
అబ్బో నువ్వు దండిదానివే. ఈ ఇక్కడికి ఉంటే పో, రెండు పంపులు తెస్తే మన గిరాక గిరాకీ.
నీకంటే దండిదన్నా నేను.
నువ్వు కొట్టాలి నీ కొట్ట.
పో నడువు అని ఇల్లే పో నడు.
అయ్యో ఆగలేవు, మందు కలపద్దు. దా పట్టుకురా. ఏమో ఈ పాయ కొట్టు, ఒక్క పాయ కొట్టగానే అయిపోదు ఆట. ఇప్పుడు ఉంటుంది పో నీకు ఆట.
మా తెలుసు కానీ తీ నాకు.
ఇట్లా తల్లి పో. కాదే నువ్వు కొట్టుడు మంచిగా కొడుతున్నావు, ఏందే గుడ్డలో అటు తొక్కుతున్నావే, ఉంటా అదే పొలం ఇట్లా తొక్కితే.
ఏగంత కాళ్ళకు రాళ్ళు ఉతుకపోతానాయి, అందుకే పుసుక్కున గిట్లా అడిగేసిన గంతే వంగినాయి. వెనక సిరావేలెత్తే తీరారు. ఓ మాగదైతాను ఒక రెండింటికి.
సరే కానీ కొట్టు కొట్టు. అబ్బ కొడుక అసలు బొందక్కడికి ఏంది ఇది దివాటే కానీ ఏమన్నా కాదు కాదు కాలు వెళ్తలే, ఏం కాదు కొద్దిగా ఒక్క అడిగాయి ఒక్క అడిగాయి.
అరే వెళ్తలేదంటే రా.
పడ్డే మన్ను ముంచింది కొంప ముంచిన అటే అరంత ముంచిన కానీ రెండు వేల రూపాయలు నా అవ్వ. ఇదే డబ్బా పడ్డే ఎవరు వాళ్ళే.
అమ్మా, అమ్మా, నా కాలు
మందంతా ముచ్చినావు కానీ రామశంకర,
నా కాలు పోయింది, నా కాలు పోతుంది.
నీ కాలు చల్లకుండా పో. నేను కొడతా నేను కొడతాను.
అమ్మా, నా కాలు.
బర్రె బర్రె అట్లయితే అబ్బాయి పొలం అంతే గంగల ముంచింది.
నువ్వు పోయితే నీళ్ళు కావాలి, నీళ్ళు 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 కావాలి.
దుబా ఇగో నీ దూప బాగాలే.
నా కాలు
లేవు లేవు లేవు.
అమ్మో, నా కాలు, అమ్మా, నా కాలు ఇరిగింది అయ్యా.
నీ అమ్మ నీ పొలం అంతా గంగల ముందు నడు.
నీ ఇంటికాడ పని ఎట్లా చేయాలి ఇప్పుడు? నా కాలు ఇరిగిపోయింది.
మెల్ల కూర్చో.
అవ్వా,
నడే మళ్ళీ గీడ కూర్చుంటున్నాడు. మెల్ల నడు.
నా కాలు, నా కాలు, ఓ భగవంతుడా, నా కాలు ఇరిగింది అబ్బా. ఎంత దుబ్బుతుంది నా కాలు, ఎంత దుబ్బి పాడైతుంది.
ఏడువే ఆగవరో కావు. అమ్మ నీ పని కాలిపోను.
అబ్బా,
ఒక్కడు రెండు పనులు చేస్తావు నువ్వు. ఫోన్ అన్న చేస్తా మావనికి.
ఇంటికి ఎట్లా పోవాలి? ఇంట్లో పనులు ఎట్లా చేసుకోవాలి? నాకు చేసేటోళ్ళు ఎవ్వరు లేకపాయే, నేనే చేసుకోవాలా? అవ్వా
ఓ మా భీముడు పోతున్నారు.
హలో,
అయిపోయిందారా పంపు?
నీ కొట్టుడు చెర్రవను నువ్వైతే రారా.
ఏంది
అది నా పొలం పడ్డది, కాలు ఇరిగి పాడైంది. ఆ పంపు అంత పోయింది, మందు అంత పోయింది. రెండు వేలు ముంచినాయి.
అది మాటదా? ఊర్ని ఎట్లరా పొట్టు పొట్టు కొట్టిందా?
రెండు వేలు కాదు పదివేలు అవుతారు ఇప్పుడు. దీని కాలుకో పదివేలు, అవే రెండు వేలు. కంగర ముంచిందిరా, తొందరరా.
అత్తున్నా అత్తున్నా అత్తున్నా.
ఎవరు రాళ్ళు?
అన్న ఫోన్ చేసిండు, పంపు అయిపోయిందట. అయిపోయిందా మందు? చెట్టు కిందకి వచ్చారు.
అవ్వా,
అదో అదే ఏమైందిరా మందుకు తాగిందని కళ్ళు అనుకున్నా అవుతుంది తెల్లగుంటే. అదే ఏమైంది?
అంత అయిపోయింది పిల్లగా, నా కాలు ఇరిగింది.
అయ్యో అది నే తీస్తా అంటివి, ఏత్తా అంటివి, పొడతా అంటివి, ఈ బుడ్డ నేను చేయంటివి, ఏం చేస్తే అది నే ఒక్కనాడు వచ్చి కళ్ళు పెట్టుకుంటా. ఈ కాలు పైసలు పంట పైసలు కూడా రావు ఇప్పుడు పెడితే దాకాల.
నన్ను గంగలత్తాయి. ఇప్పుడు ఈడికే కావాలి పదివేలు.
లే అదే
మెల్ల
అమ్మో అమ్మో,
అప్పుడు పంచారా నాయన, మెల్ల మెల్ల.
మెల్ల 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 అడిగాయి.
అదే కింది మీదకి కిటిగారు ఉంటావు నువ్వు?
ఏ ఊక పిల్లగాని కాలు ఇరిగి ఏడుతాడు, పరేష్కాలు ఆడతాను.
ఓ మెల్ల మెల్ల.
మెల్లగా పోరా, ఎవరికి కాలు విరిగింది మళ్ళీ ఆగమ మళ్ళీ పడగొట్టా అనుకో ఈ కాలు పోతుంది. ముందే అది నాకు కిట్టలారు ఉంది. హో.
ఏం మడగొట్టావురా నువ్వు ఒకటి.
అయిపోయినా అదే పంపు కొట్టుడు.
అయిందమ్మా.
అయ్యకి పోరికేంద్ర అంత బుర్ర. అరే నేను పోగానే చెప్పిందా? ఓ ఏమో మాటలు మా ఎట్లకు బర్వాని ఏం మాట్లాడు అట్టంత వ్యవసాయం చేసినాడే వ్యవసాయం ఏ చిటికల చేసేస్తానే ఏమైందిరా మరి?
ఇట్లా పట్టుకో, ఇట్లా కాలు ఇరిగింది, ఏమైంది?
అయ్యో నువ్వే అయినావురా మరి.
పంపుకుంటా నేనే అలా ఊరపడ్డది.
అవురా అన్నంత మాత్కారం దాని మీద నేర్చిపెడతావురా నీ చేత చల్లకుండా దిక్కుమల. అదే నేను నీకు పానం అంత ఎట్లా అయితే బావకి అయిపోవు.
అది
అమ్మా అబ్బో
ఏ కాలే
అవతల కాలే.
గిదా?
అదే
అబ్బా నీ పని పాడువాడా, ఈడ నరికినంత ఈజీగా అనుకున్నావే పంపు కొట్టుడు అంటే. నువ్వు భలే పని చేసుకొచ్చినవేమే. ఆడికైనా కానికిచ్చిన అయిపోవు నీ పానం అంత ఎట్లా అయినప్పుడు. మరి ఎట్లా పడ్డావు నువ్వు దేవుడా? ఆవు కాలు ఇరిగిందా పట్టుకుందా మరి?
అబ్బా ఒత్తకత్తమ్మా, కాలు ఇరిగినట్టున్నది.
మాట్లాడినంత ఈజీగా అనుకున్నావా ఆయన? మరి ఆడికైనాక బావకి అయిపోవు కానీ నీ పని చల్లగుండా.
ఏంటిదే నాకు ఇచ్చిరా? అయ్యో ఒక్క బాయ కొట్టగానే ఏం లేకపోతే మంచిగా అడుగులేట దొరుకుతున్నా అంటే ఏ నీళ్ళు లేపో అన్నారు.
నాకు ఇదేమి ఈజీగా అంటే ఇప్పుడు ఈజీగా ఏర్పడదా? చెప్పు తినుడే లేపాయ మనిషి అయితే.
ఓ దగ్గర నల్లవాడు ఇరిగిందా?
ఇప్పుడు ఎట్లాగైతురా?
ఇరిగిందా నల్లవాడ్డది?
ఏమో నేను పట్టుకుందంటే అది ఇరిగిందా అంటాందిగా.
అయ్యో
కాలు గిట్ట మర్రబడ్డదా మరి?
ఇరిగింది అత్తమ్మా, ఇరిగింది.
మరి తీద్దామా దీన్ని?
ఇక నేను ఏ పనులు చేయలేను ఇంట్లో.
ఇంకా మరాఠా తీసుకురా పోరా, చూస్తాడు ఇరిగిందా మరి కీలు తొలిగిందా?
రెండు కట్టలు కొడతా, ఆటో కట్ట కట్ట పెట్టు, నేను రెండు సుత్తులు కట్టు గుంజుతని
నువ్వే కడతావారా?
అద్దద్దు.
మరి ఎడుకొత్తాం, పైసలు కావాలి ఇప్పుడు. అయ్యిందా? ఏ నేను కొడతా, నేను ఎత్తు కానీ అది కోడదేనా ఇదేనా?
చారాన చేయలేరు నా అందులో బారాన చేసి చూపెడతాను. ఇదేనా నువ్వు చేసి చూపెట్టింది?
ఏమన్నదే ఏమన్నది అప్పుడు ఏమన్నదే?
మా అన్నది దాని అనుడు పాడువాడా
అయ్యో గిచ్చినా అని చెప్పదాకినావు. ఆడలు చెప్తే మొగలు తింటా అనుకున్నారు అన్నదానిలే తినమను.
అన్నది. ఇప్పుడు ఉసుడు తిన బిడ్డ.
ఎవరు ఇప్పుడు నేను అంట, నేను అంట ఇప్పుడు అది చేయాలి.
అదే నువ్వు కూడా అంటావా?
అగో అదే
ఎవరు చేసి పెట్టాలరా మీకు? కాలు ఇరిగింది చేసి పెడతా అదిరా నీ ముచ్చట కానీ ఎక్కడన్నా నీ
మరి ఎందుకు అవ్వ మొగని షరతు కట్టడం అవసరం అని
అది అట్లా దాకా మీరు డబ్బు వేసుకొని పోకపోతే ఏదో ఇక్కడ మా
ఇయ్యలేదే. ఇక కోపంగానే మరి అడిగాక ఇక వట్టాన్ని ఇత్త అయిపోద్ది. కానీ
ఇక్కడ మందమే అంటుంది కావచ్చు, అది కొట్టంగా ఆడు చూస్తాడని నేను అనుకున్నా. మరి ఆయనతో ఏదో ఆడికి అయినాక నువ్వు తీసుకున్నా అయిపోవి పని పాడువాడా.
ఓ ఇదే నన్ను అల్లవాడ ఇరిగినట్టున్నది. ఇగో
ఏ నువ్వు ఇరుగుడు కాదురా ఇది. కాలు మలచకపోతే కూడా నొప్పి కత్తదిరా కొడుక. ఈ కాలు మలచకపోయింది నువ్వు జరాగు గుడిచే పైన నూనె పెట్టి రాసి గిట్ల గిట్లిగ్గాలి.
అత్తమ్మ
ఏం కాదు
అయ్యో ఆగలేవు.
అయ్యో మొత్తం
వద్దు వరినట్టు వస్తుంది.
గుంజు గుంజు
తడతాడు అత్తమ్మ.
ఏం కాదు,
గుంజు ఇంకో.
ఏం కాదు,
ఏ ఆగే మంచిగా అయితే ఆగే.
ఏం కాదురా. అది మర్రవాడి నొప్పికి వచ్చిందిరా, ఇరగలేదురా. ఇరుగుడు ఇరగ ఏం లేవు, చిటుక్కు అంటానా ఇగ్గుతే.
మరి మొత్తుకుంటుంది కింద ముట్టంగానే.
ఏం నొప్పికి వచ్చింది కానీ ఏం కాదు.
ఏ తిరుపతి నడుచుకుంటున్నా బండి ఏమైంది? పంపు కొట్టేంది?
ఓ నీ పంపు కొట్టుడు కగ్గే పంపు కొట్టుడు ఎక్కడిదిరా? మా అదినే మా బియ్యం పట్టుకొని పోయింది, పంపు కొడతాను పోయింది, రెండు పాయలు కొట్టింది, మూడో పాయకు బోరు బొక్కలు పడితే నీ అరదే ఖరాబ్ అయింది పో. గుంబొత్త కాదు మొత్తం ఆడ తుక్కుతుక్కు అయిపోయింది. అది
ఆ ఎవరంగా ఆళ్ళతో కొట్టిస్తారా పంపు? ఇంట్లో ఇద్దరు ఉన్నారు మగోళ్ళు, గొడ్ల గొడ్లు ఉన్నారు. ఏమైంది మీరు కొడితే ఏమైతుంది? నెరవేరుతురా మీరు? మనమే నెరవేరుతున్నాం ఎండకు పంపు కొడితే. ఆమె ఆడవాళ్ళని కొట్టిపించచ్చా చెప్పు? నన్ను పిలిస్తే నేను రాపోను నిలువయ్యా. ఏ మనుషులు ఉన్నారు ఎవరికో చెప్పుకున్నా మానం పోతుంది.
నేను కొడతారా? నీకేం తెలుసు? ఏం మాట్లాడుతున్నారు? నీకు తెలుసా ఏం జరిగిందో? మాది ఏమన్నా తెలుసా నీకు? మా బియ్యంతా లొల్లి పెట్టుకొని పంపు కొడతానికి ఏ గీదంతా గదంతా పొడతా తీస్తాను పోయింది. ఆయన గుమ్మత గుమ్మత పడ్డది, కాలు ఇరిగింది, ఇరిగింది కాలు.
ఊరి కాలు ఇరిగిందా? ఊరి కథ చల్లగా ఉండ. ఇప్పుడు లేని కట్టం ఉంది కానీ ఇప్పుడు మాది
నీ కట్టం కాకి ఏం కట్టం కొట్టో దాకా పడతాయి బెంకేముంది.
దాకిన వయసు కాదు, నలుగురు చేసినట్టే నాలుగు తుక్కు తిడతారు మాటలు.
ఎవరు ఏమనుకుంటే ఏమైందిరా? ఆమె అన్నది కనుక తెలుసా? గా ఆడలు చేయరా గా పని, మొగోళ్ళ పని అది అని ఉబ్బింది. నీకేం తెలుసు?
ఇప్పుడు కాదే ఆమె అన్నాక మాత్రం మీరు ఎగురుతారా?
అరే ఎవరు దానికి పెడితే వింటారా? లేకపోతే అట్లా నీకు తెలియదురా. ఆమె రోజు ఆమెకే తిరిగింది పో, కొట్టేది లేకు.
ఏ మీరు ఓ పని చేస్తారా?
ఆ గొడ్డు గుడి పెట్టుపో, ఏం ఉబ్బినా కానీ నువ్వు కూడా కట్టం ఉబ్బుతావు.
బుద్ధి చల్లగా ఉండ ఏమంటున్నారా?
అదినే నువ్వు వచ్చిన అల్లా పొట్టు పొట్టాయే పొలం వాట అదినే. అగో అదినే డబ్బ కర్ర ఎత్తి కదా, డబ్బ పొట్టు పొట్టు అయింది, మనంత కూడా కొడుతుంది.
నీ డబ్బా గంగలో ఉందని కాలు ఇరిగింది ఎరకలేదు, మలుచుకపోయింది ఎరకలేదు అని మేము పెడితే డబ్బా నువ్వు అనబడుతుంది రా. మీరు మంది కొట్టవడం సాతనే కానీ మన పొలానికి ఏమో ఆడదాంతో కొట్టిపిత్తిరి.
ఆడేడా ఆమె ఆగిందే కొడతా సింపుతా పొడతానే. ఇక మా ఆ మందేమో కానీ ఆ రోగం మీద కానీ ఈ రోగం వచ్చింది. అది నాకు అదినే
పోజులు పోజులు ఇయ్యంగానే అయిపోయింది అనుకుంది ఈమె.
నడతాను అదినే మెల్లగానే కొద్దిగా అంత. ఓ ఓ మంచి
చూసిన అత్తమ్మ అప్పటి నుంచి గిదే.
ఇక అంటారు గట్టినే, నువ్వు అనలేదా నా దాంట్లో మీరు సారాన వేయలే ఈజీగా వేసేస్తా అని నువ్వెట్లా అన్నావు అప్పుడు?
అనవా సింగులు చెప్తున్నా అంటే పొలం అంటే అదినే
పని అయ్యరాకనే నువ్వు దించా డబ్బా అంటివి.
ఉత్తగానే అనుకున్నావా మందు కొట్ట అంటే బిడి చుట్టాడు అనుకుంటా.
ఆ గుండీలు తీయలేవు, గుండీలు తీయని దిగ్గుకుంటా వస్తుందా సించుకుంటా వస్తుందా?
ఏమైందో నీ కోడలికి మరి?
నా కోడలు పొలం కాడ పంపు కొడతానని పోయి పడ్డదట్టినవ్వా, పడితే ఈ కాలు ఇరిగిందో మరి మలుచుకపోయిందో మొత్తుకుంటుంది లబ్బ లబ్బ.
మరి గట్ట పోకుంటే కొడుకులు ఉండంగా కొట్టపోతే ఆవు.
ఇక నా కొడుకులు ఉండంగా అంటే నా కొడుకులు మందులు తెచ్చిపెట్టి ఎనిమిది రోజులు ఆ ఇంట్లో మందికి పోవుడు కానీ మా పొలానికి కొట్టుడు లేదు, అత్తలేరు.
అత్తలేరు.
ఏమైనా మన పొలానికి పంపు కొట్టరా అని అన్నందుకు నీకేం ఏర్పడుతుంది, కొట్టి చూస్తారు కానీ ఆయనతో మేము అన్న అన్నాడు.
రేషానికి ఉంది.
నా కొడుకు అన్నోలే మీరు ఆడోళ్ళు కొడితే చూస్తారా పా నేను కొడతాను ఆ పా అమ్మ పా అని తోలుకపోయిండు. ఆయనతో రెండు పాయలకు కొట్టిందో లేదో అది గంతేనట అంత పడ్డదట.
పడ్డది, అందులో పడ్డది. మరి కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, పట్టుకున్నదా?
ఇక ఎట్లా ఈ కాలే ముడితే మొత్తుకుంటుంది, మరి ఇక ఇరిగిందో పట్టుకుందో ఏమో.
మరి ఎట్లా మరి అది?
ఇంత ఇప్పుడు ఏళ్ళు ఇగ్గినా ఏళ్ళు అయితే సితుక్కు అంటున్నాయి, ఇరిగితే గట్ల కూర్చుంటుంది అక్క. అది మలచకపోయింది, అది ఆన్పుట్టు దెబ్బ తాకి కొంత మలచకపోయినట్టుంది, ఆ పండుకుంది.
ఇక కొంత అట్లా రాకపోయినట్టుంది. ఇక వండుకొని తీ మరి ఎట్లా మరి ఇక నొప్పికి వచ్చిందో ఎట్లా వచ్చిందో.
అమ్మా పడితే పడ్డది కానీ ఆ నడి పొలం పడ్డదమ్మా,
ఎట్లా అయింది
నడి పొలంలో పడ్డదా?
సాప వెళ్ళిపోయింది. మళ్ళీ అరికర్రలు పెట్టచ్చు. పోయి బాంచన్ కర్ర అటేపోయిందవ్వా.
అబ్బా,
నీ కర్ర గంగలవోను ఇయ్యడు పోతే ముందటికి వండుద్ది కానీ దానికి ఏమైందని నేను బాధపడితే నువ్వు గట్ల అంటావేమురా?
ఎందుకే మరి
ఇక కాలేదు కానీ చెయ్యదు కానీ గంత బాధపడాలి కానీ అది పోతేంది, అయ్యి పొలం పోతేంది.
ఈడేమైనా పొలం పోయింది పొలం పోయింది అంటాడు, డబ్బా పాడైందో అంటాడు.
కాదమ్మా అమ్మా ఏమన్నా బాగు కా మరి పోకూడదు చెప్పు.
లేకపోతే
ఈ పోకటంటే పెద్దరు కానీ ఇక మీ కో మీ కోపరం ఏంది
నేను చేస్తా నేను పొడతా అంటే ఎవరు చేసే పని చేయాలి.
అవురా మీరు ఎనిమిది రోజులు తెచ్చి ఇంట్లో పెడుతురు కానీ అదే అనే రకం ముందుకే పోతుంది అంటే కోపం మీకు బాగా.
పోపోతుంది.
ఏరు కొట్టిందా మీ కోడలు?
దొండ కన్నా ఏదన్నా గట్టినే పసరు రాయేది మా మగ్గుద్ది, ఏం కాదు. అవా ఈ దొండకు రాస్తే మా పొద్ది ఏం కాదు.
దొండ ఇంత దొండాకు రాత్తా ఇంకా నీలగిరి ఆకు గిట్ట తెచ్చి ఆయన ఉడుకు నీళ్ళు పోతా.
కొంత నీళ్ళు పోయి ఏం కాదు.
ఓవా అది నీ బొక్క పెద్దదా మగ్గుతా అదే దొండకు బిండకు పెడితే
మా మగ్గుద్ది, ఏ మా మగ్గుద్ది,
మరి ఏం చేయాలిరా ఇక?
ఏమో నాకు డౌటే.
వెనక ముందు మా మంగుద్ది. ఇక తాచిపద ఎగిత పచ్చ కాదు, ఎగిత పచ్చ కాదు.
అంత.